Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? ఎంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి కాలువలో దొరికే కాలువ చేపలండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాలువ చేపలు ఇంతకు ముందులాగా ఇప్పుడు దొరకట్లేదు. మనకి సముద్ర చేపలు లేదంటే మామూలుగా చెరువులో వేసే చేపలు ఎక్కువ దొరుకుతున్నాయి. కాలువల్లో మాత్రం దొరకట్లేదు. దొరికినప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ కూర నేను ఎలా చేశానో మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, కాలువ చేపలు చూడటానికి చెరువు చేపలలాగే ఉంటాయండి, కానీ టేస్ట్ అయితే వేరుగా ఉంటుంది, చాలా బాగుంటాయి. బయట నుంచి తీసుకొచ్చేసారు బాగు చేయించి. లేదంటే మీకు చేపలు చూపించేదాన్ని. మొన్న ఆల్రెడీ పులుసు చేసి పెట్టానండి వీడియో. ఇప్పుడు ఇగురు చేస్తున్నాను అనమాట. ఇందులో ముందుగా ఉప్పు కారం వేసుకొని ముక్కలకి పట్టించేసుకోవాలండి. మనం చేసేది ఇగురు కాబట్టి ముందుగానే ఉప్పు కారం ఇలా ముక్కలకి పట్టించేస్తే ఇగురు త్వరగా, ఎక్కువ గ్రేవీ ఉండకుండా త్వరగా అయిపోతుంది. కాబట్టి ఉప్పు కారం ముందుగా పట్టించడం వల్ల ముక్కలకి పడుతుందండి. వెంటనే కూడా తినడానికి బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది చేప. అందుకని చెప్పి ముందుగా ఇలా ముక్కలకు పట్టించేసుకొని ఉప్పు కారం అనేది మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. ఇలా పెట్టడం వల్ల కూర అయితే టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు రెడీ చేసుకుందామండి. ఇంత అల్లం ఇంత వెల్లుల్లి వేసేస్తున్నాను కదా అని చెప్పి ఇదంతా వెయ్యనండి కూరలో. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ తీసుకున్నాను. ఎన్ని ఆనియన్స్ వేసినా కానీ మనం ఫ్రై చేయడంలో ఉంటుందండి. ఒక 5 తీసుకున్నాను, 2 చిన్న ముక్కలుగా కట్ చేశాను, ఒక 3 ఏమో ఇలాగా మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఇగురు కదా మనం చేసేది, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. నేను 4 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు వేసాను నేనైతే. ఇగురులో పచ్చిమిరపకాయ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మంచి కలర్ వచ్చే వరకు ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. బాగా ఆయిల్లో ఫ్రై అయితే కూర అనేది స్మెల్ లేకుండా ఉంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసి పచ్చివాసన పోయే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో, అది తీసుకుని వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం ఆనియన్స్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెడుతూ కలుపుతూ ఉండండి, లేదంటే అడుగున మాడిపోతుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు కారం, పసుపు, 1 స్పూను ధనియా పౌడర్, 1 స్పూను జీరా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. నేను సాల్ట్ అయితే ఇప్పుడు వేయట్లేదు, చూడండి మీరు అలా అబ్జర్వ్ చేయండి. మనం ఆల్రెడీ చేపలకి ఉప్పు కారం పట్టించాం కదా, అందుకని చెప్పి ఇప్పుడు వేయట్లేదు. ఇది బాగా కలిపేసిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆనియన్ ఉడకాలి కదా, అందుకని చెప్పి మూత పెట్టి 2 మినిట్స్ ఉడకనివ్వండి. ఇంతలో మనం స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి, మాడిపోకుండా. ఇంతలో ఇలా ఒక మీకు దంచుకుని రాయి ఏమన్నా ఉంటే తీసుకుని ఒక స్పూను గసగసాలు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా అన్నమాట. ఇవి మిక్సీలో వేయడానికి అవ్వదు కదండి, గసగసాలు ఎక్కువైతే పర్వాలేదు, కానీ కొంచెమే కాబట్టి ఒక స్పూనే వేసాను కాబట్టి ఇలా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా దంచేసేయాలి మెత్తగా. ఇలా గసగసాలు ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది, లేకపోతే వేయాల్సిన అవసరం లేదు, కానీ టేస్ట్ బాగుంటుంది ఇలా గసగసాలు వేయడం వల్ల. ఇప్పుడు చూడండి, మూత తీసి ఈ గసగసాల పేస్ట్ అనేది కూరలో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసిన తర్వాత గసగసాలు వేసినప్పుడు మంచి స్మెల్ కూడా ఉంటుందండి కూర అనేది. కలిపిన తర్వాత మనం ఈ చేపలు ఉప్పు కారం పట్టించాం కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. ఈ రకంగా కలుపుకోవాలి చూడండి. ఇలా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు అలా ఉంచి అప్పుడు సాల్ట్ వేసుకోండి. ఒకసారి చూసుకుని సాల్ట్ వేసుకోండి. మీరు చేపలు స్టార్టింగ్లోనే కాబట్టి మొత్తం ఇలా కలిపేలాగా గరిటతో కలపచ్చండి, పర్వాలేదు. ఇవి కాలువ చేపలు గట్టిగా కూడా ఉంటాయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇగురు కదండి, మాడిపోతుంది, చూసుకోండి. చూడండి, ఒక 3 మినిట్స్ తర్వాత కూర అంతా ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా. ఇప్పుడు కొంచెం గరిటె పెట్టకుండా ఒకసారి కళాయిని చేత్తో ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత మధ్యలో ఉన్న తలకాయలు ఉన్నాయి కదండి, అవిని ఇలా టర్న్ చేసుకోవాలి. అంటే మనం చేసింది ఇగురు కాబట్టి ఎక్కువసేపు పులుసులాగా ఉడకడానికి ఉండదండి. గ్రేవీ వెంటనే దగ్గర పడిపోద్ది. అలాగే ఫిష్ కూడా త్వరగా ఉడికిపోద్ది. ఉప్పు కారం పట్టాలి కదండి. కొంచెం తల చేపలో ఉన్న తలకి కొంచెం ఉప్పు కారం బాగా పట్టాలి అంటే ఇలా మధ్యలో తిరగేసుకుంటూ ఉండాలి తలకాయలు అనేది. చూడండి, ఇంక కూర అయితే మనకు రెడీ అయిపోయింది. ఈజీగానే అయిపోతుందండి ఇగురు అనేది. ఎక్కువ మసాలాలు వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి కూర. ఇంకా ఈ టైంలో మీకు ఏమన్నా సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇంక వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.